తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అన్ని యూనివర్సిటీలకు వీసీ నియామకాలు చేపడుతున్నది. అందులో భాగంగా తెలంగాణ విశ్వవిద్యాలయానికి అన్ని అర్హతలు ఉన్నటువంటి వ్యక్తిని, అదేవిధంగా అడ్మినిస్ట్రేటివ్ మీద గ్రిప్ ఉన్న వారిని వారిని వెంటనే నియమించాలని ప్రధానంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం నియమించిన వీసీ ఇక్కడ అవినీతి అక్రమాలు, అదేవిధంగా ఇక్కడ డబ్బుల దుర్వినియోగం ఇవన్నీ కూడా పాల్పడడం జరిగింది. ఆ అవినీతి కేసులో అయితే అతను జైలుకి వెళ్ళడం కూడా జరిగింది. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా గతంలో ఉన్నటువంటి వీసీల మాదిరిగా కాకుండా అన్ని అర్హతలు ఉన్న యూజీసీ నామ్స్ ప్రకారం నియమించాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా తెలంగాణ విశ్వవిద్యాలయం చాలా వెనుకబడ్డది. ఆ తెలంగాణ పేరుతో ఉన్నటువంటి విశ్వవిద్యాలయంలో అనేక అభివృద్ధి పనులు జరగాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ ఇక్కడ నుంచి ఎందరో ఆ పిహెచ్డి క్యాండిడేట్లు కానీ ఇంకా మిగతాయి కానీ ఇక్కడ డెవలప్ చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి యూనివర్సిటీని డెవలప్మెంట్ దిశగా తీసుకుపోయే వ్యక్తిని ఇక్కడ నియమించాలని మేము ప్రధానంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం.